స్వాతంత్ర సమరయోధులు, భారతదేశ మొట్టమొదటి విద్యాశాఖ మంత్రి మౌలానా అబుల్ కలాం ఆజాద్ జయంతి వేడుకలు సోమవారం దుగ్గిరాల మర్తూజా నగర్ జెండా చెట్టు సెంటర్ వద్ద YSRCP మైనార్టీ సెల్ జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ సుబానా ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో డాక్టర్ పెద్దేటి యోహాన్, షేక్ రషీద్, జాన్ సైదా, జిలానీ, అబ్దుల్ పఠాన్ ఖాదర్, బులుసుపాటి ఎల్లేశ్వరరావు, మునిపల్లి కుమారు తదితరులు పాల్గొన్నారు.
ఐదో
చెప్పులు ఎక్కడ ఉందమ్మా?
పిల్ల, చిన్న పిల్లలు, పెద్ద ఆయన కాదు, చిన్న పిల్లలు వస్తుందా?
ఇక్కడ ఇదిగో ఇక్కడ. ఆహా, చెప్పులు చెప్పులు మళ్ళీ అందులో పడితే రోతకం ఉంటుంది.
పెద్దవాళ్ళు కదా.
పన్నా నీళ్ళు హోయిందో ఖడో.
ఏం పర్లేదు, రోతకం.
పని అమ్మ పెద్ద. జోహార్ మౌలానా అబుల్ కలాం ఆజాద్,
జోహార్.
జోహార్ మౌలానా అబుల్ కలాం ఆజాద్.
మొత్తం వదిలేసేయమ్మా.
చాలు చాలు, మీరు వేయండి. మీ కడ మ్యాచ్ కడో. జోహార్ మౌలానా అబుల్ కలాం ఆజాద్, జోహార్ మౌలానా అబుల్ కలాం ఆజాద్.
ఆగండి.
దేశ తొలి విద్యాశాఖ మంత్రి భారతరత్న మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు విద్యాభివృద్ధికి గొప్ప బాటలు వేసిన మహోన్నత వ్యక్తి. మైనార్టీల సంక్షేమానికి ఆయన చేసిన కృషి ఎనలేనిది. భారత స్వాతంత్రోద్యమంలో కీలక పాత్ర పోషించారు. హిందూ ముస్లింలు సోదరుల్లా కలిసికట్టుగా బ్రిటిష్ తెల్లదొరలను తరిమి కొట్టాలని పిలుపునిచ్చి దేశ భక్తిని రగిలించారు. ఆయన స్వాతంత్రోద్యమంలో 10 సంవత్సరాలు జైలు జీవితం గడిపిన ధీరుడు. అన్ని వర్గాల ఐక్యత కోసం ఆయన చేసిన కృషి ఎనలేనిది. అదేవిధంగా దేశ ఔన్నత్యాన్ని, దేశ లౌకిక స్ఫూర్తిని నలుదిశలా చాటేలా ఆయన చేసిన కృషి అమోఘమైనది. అలాంటి మహనీయుని జయంతి సందర్భంగా ఈరోజు మేము ఇక్కడ అందరం ఆయనకి ఘన నివాళులు అర్పించడం జరిగింది. అందరికీ జాతీయ విద్యా దినోత్సవ శుభాకాంక్షలు తెలియపరచడం అయింది.
ప్రథమ విద్యాశాఖ మంత్రిగా పనిచేసిన మొహమ్మద్ అబుల్ కలాం గారు మహనీయుడు, మహోన్నతుడు. ఆయన ఈ మధ్య మన మధ్య లేకపోయినా ఎన్నో అభ్యుదయ.